ఆ రాస్కెల్కి హెచ్చరిస్తా ఉన్నాం, తీన్మార్ మల్లన్న కాదురా, నీకు తీన్ తుకడలు చేస్తాం, తీన్ తుకడల మల్లన్న అని చెప్పాలి అందరూ. మూడు ముక్కలుగా నరికి పడేస్తా అని చెప్తా ఉన్నా. ఇంకోసారి ktr గారి మీద కానీ వారి యొక్క ఫ్యామిలీ మీద కానీ కేసీఆర్ ఫ్యామిలీ కూడా మీద మాట్లాడితే మూడు ముక్కలుగా నరికేస్తా రాస్కెల్ నీకు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్, తెలంగాణ రాష్ట్ర హోమ్ మినిస్టర్కి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాస్కెల్ మీద అన్ని పోలీస్ స్టేషన్లలో చీటింగ్ కేసులు బుక్ అయినాయి. పెద్ద చీటర్ రాస్కెల్, వీడి మీద పీడీ యాక్ట్ బుక్ చేయాలా, తర్వాత రాష్ట్ర బహిష్కరణ తడిపారు చేయాలా తెలంగాణ రాష్ట్రం నుంచి. నిరుద్యోగ దీక్ష అంట, నిరుద్యోగ దీక్ష ఎక్కడ చేయాలా బండి సంజయ్ పోయి? నిరుద్యోగ దీక్ష గుజరాత్లో పోయి చేయి, కర్ణాటకలో పోయి చేయి. భారతదేశంలో నిరుద్యోగ ఆత్మహత్యలు ఫస్ట్ ఇండియాలో మొదటి రాష్ట్రం కర్ణాటక రాష్ట్రం. మీ బీజేపీ ప్రభుత్వం ఉన్నదాడ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.